Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణ మాసాంతర్గతంగా మొట్టమొదటి శ్రావణ శుక్రవారం దీని విశేషాన్ని చెప్పుకుంటూ అందరం కూడా ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా మొదటి శుక్రవారం కదండి, రెండవ శుక్రవారం అంటే శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకుంటాం కదా. మరి ఈ శుక్రవారం నాడు అమ్మవారిని విశేషంగా ఎలా ఆరాధించుకోవాలి, ఎటువంటి విశేష తత్వాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి అనేటువంటి ప్రశ్న కనుక ఎవరికి వాళ్ళం వేసుకున్నట్లయితే శాస్త్రం చెబుతున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ శ్రావణ మాసమే మనం ఎన్నో విశేషాలు చెప్పుకున్నా అందరికీ తెలిసినటువంటి విషయం, చాలామందికి తెలియనటువంటి విషయం ఏమిటంటే, ఒకప్పుడు జరిగినటువంటి క్షీరసాగర మథనం ఈ మాసంలోనే జరిగింది అని చెబుతూ ఉంటారు. క్షీరసాగర మథనం చేసినటువంటి దేవదానవులు ఇద్దరూ కూడా ఆ క్షీరసాగరం నుంచి పొందవలసినటువంటి అమృత భాండం కోసమని ఈ దేవతలందరినీ కూడా పూజించి ప్రార్థించడం వల్ల విష్ణుమూర్తి కూర్మ రూపాన్ని ధరించి తాబేలు స్వరూపంగా ఆ మందర పర్వతాన్ని కిందకి వెళ్ళి అది లోపలికి దూరిపోకుండా, సముద్ర జలాల లోపలికి మట్టి లోపలికి వెళ్ళిపోకుండా ఆ పర్వతాన్ని తన వీపు మీద మోస్తూ ఉన్నాడట. దాని మీద పైగా ఆ వీపు మీద ఉన్నటువంటి ఆ మందర పర్వతము ఈజీగా తిరగడానికి కూడా ఆ కూర్మ రూపం పైన ఉండేటువంటి డిప్ప ఆధారమైందట. వాసుకి అనబడేటువంటి మహాసర్పాన్ని తీసుకుని దేవదానవులిద్దరు కూడా దానికి కవ్వంగా చిలుకుతూ తాడుగా పెట్టుకున్నారట. అలా పెట్టుకున్నటువంటి ఆ క్షీరసాగర మథనమైతే జరిగిందో, ఆ మధించేటువంటి సమయంలో ఎన్నో రకాలైనటువంటి శుభకరమైనటువంటి వస్తువులు, రత్నాలు, వైఢూర్యాలు, చివరికి అందరం కొలుచుకునేటువంటి లక్ష్మీదేవి, దాంతోపాటు చంద్రుడు, ఇవన్నీ కూడా అందులోంచి బయటకు వచ్చి చిట్ట చివరిగా అమృత కలసం కూడా బయటకు వచ్చే కన్నా కూడా పూర్వమే అన్నింటికన్నా ముందు వచ్చినటువంటిది ఏమిటయ్యా అంటే విషం. జగత్తులన్నిటినీ కూడా కలిచివేసి మొత్తం అన్నింటినీ భస్మం చేయగలిగినంత స్థాయిలో మహోగ్ర స్వరూపమైనటువంటి విషం బయటకు వచ్చిందట. ఆ వాసుకి యొక్క కడుపులోంచల్లా పెళ్ళుబుకి బయటకు వచ్చేసిందట. మొత్తం జగత్తులన్నింటినీ కూడా కబలించేసేంత శక్తి ఆ విషం ఎందు ఉందట. వెంటనే అందరూ పరిగెత్తి పరమేశ్వరుని అడిగితే ఆ పరమేశ్వరుడు జగత్తులన్నింటినీ కూడా రక్షించదలుచుకుని ఏం చేశాడు, ఆ జంబూ ఫలంలాగా చేతిలో ఒక నేరేడు పండు పెట్టుకుని లోపలికి వేసుకున్నంత సులువుగా ఆ జగత్తులను కబళించవేయదగినటువంటి ఆ విషాన్నంతటిని కూడా చేతిలోకి తీసుకుని స్వీకరించేశాడట. తన మాంగళ్యం మీద ఎంత నమ్మకం లేకపోతే ఆ గౌరీ స్వరూపము తన భర్త ఈ విషాన్ని స్వీకరిస్తాను, కాలకూట విషాన్ని లోపలికి తీసుకుంటాను, జగత్తులన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి పార్వతి అని చెప్పగానే సరేనందో అటువంటి గౌరీ యొక్క వ్రతాన్ని ఈ మాసంలోనే చేసుకుంటాం. కనుక పరమశివుడు కాలకూట విషాన్ని మింగినది ఈ మాసంలోనే. ఆ మింగినటువంటి కాలకూట విషం పరమేశ్వరుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి విధానంలో అంత గౌరీ వ్రతంగా తానే గౌరీ స్వరూపంగా నిలిచి పాతివ్రత్య ధర్మాన్ని జగత్తుకు తెలియజేయబడినటువంటి అమృత స్వరూపిణి అయినటువంటి ఆ పార్వతీదేవి యొక్క ఆరాధన కూడా ఈ మాసమే చేస్తూ ఉండాలి. కనుక అమృతం రావాలి అంటే ముందు విషం హరం అవ్వాలి. ఆ విషహరమైనటువంటి స్థితి గౌరీ అనుగ్రహం వల్ల మనందరికీ కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే విషహరమైనటువంటి స్థితి, అమృత స్థితి ఎప్పుడైతే అందరికీ అనుగ్రహింపబడుతూ ఉంటుందో ఆ అమృత స్థితియే అసలైనటువంటి ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యాన్ని మనకిచ్చేటువంటి అద్భుత కాలమే ఈ శ్రావణ శుక్రవార స్వరూపం. ఈ శ్రావణ శుక్రవారాల యందు ఏం చేయాలి? ఈ క్షీరసాగర మథనం జరుగుతున్నటువంటి సమయంలో అమ్మవారితో పాటుగా 14 విశేషమైనటువంటి రత్నాలు జలధి నుంచి బయటికి వచ్చాయట, ఉత్పన్నమైనాయట. ఆ 14 విశేషమైనటువంటి రత్నాల్ని కూడా ఇంద్రునికి అప్పచెప్పి స్వర్గంలో జాగ్రత్తగా ఉంచమని చెప్పేసి దేవతలందరూ కూడా ఆయనకి ఇచ్చేసేసారు. కనుక అటువంటి 14 రత్నాలకు ప్రతీకగా మన ఇంట్లో వీలైనంత వరకు ఏవి లేకపోతే మన జీవన గమనం సాగదు. ఏమిటవి? మొట్టమొదట బియ్యం, బియ్యంతో పాటుగా గోధుమలు, గోధుమలతో పాటుగా బెల్లము, చింతపండు, దాంతోపాటుగా మన శరీరానికి శక్తినిచ్చేటువంటి పెసలు, పెసలతో పాటుగా ఎర్ర కందులు, ఎర్ర కందులతో పాటుగా మనము పసుపుని కుంకాన్ని విశేషంగా కలిపి ఉంచినటువంటి అక్షతలు, ధవళాక్షతలు లేదు కుంకుమ రంగుతో శోభిల్లేటువంటి అక్షతలు. ఈ అక్షతలను, ఈ అక్షతలతో పాటు ఉన్నటువంటి బొబ్బర్లు అంటాం, దాన్ని మనం తెల్ల బొబ్బర్లు ఉంటూ ఉంటాయి. ఆ తెల్ల బొబ్బర్లు, ఆ తెల్ల బొబ్బర్లతో పాటుగా ఆవు నెయ్యి, వీటన్నిటిని కూడా కిలోంబావు కిలోంబావు స్థాయిలో ఒక ఎర్ర బట్టని వేటి కింద వాటి కింద ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ఎర్ర బట్టని తీసుకుని ఆ ఎర్ర బట్ట మీద ఈ కిలోంబావు కిలోంబావు స్థాయిలో ఈ 9 వస్తువులను కూడా తీసుకుని ఆ 9 వస్తువులే అమ్మ స్వరూపం. ఇవి లేకపోతే జీవితంలో మనకి రుచి అనేటువంటిది లేదు. ఆ రుచి లేకపోతే దేహం అనేటువంటి దానికి కావాల్సిన రసం వెళ్ళడానికి అవకాశం లేదు. ఆ రసం తగు స్థాయిలో మనం దేహానికి అంతటికి ఇవ్వగలిగితే ఆ దేహంలో ఉండేటువంటి సప్తధాతువుల వల్ల శరీరం అంతా కూడా ఆరోగ్యభరితంగా ఉంటూ ఉంటుంది. దీంతో పాటుగా ఇంకో 2 కూడా చెబుతూ ఉంటారు, నువ్వులు, తెల్ల నువ్వులు, నువ్వు పప్పు అంటూ ఉంటాం. ఆ నువ్వు పప్పు, దాంతోపాటుగా బియ్య పిండి, దాంతో పెసరపప్పు. ఈ పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఈ ధాన్య రాశినంతటిని కూడా కిలోంబావు కిలోంబావు స్థాయిలో 9 రెవికల గుడ్డలు లేదు 12 రెవికల గుడ్డల మీద ఈ ధాన్యం అంతటిని కూడా పోసి శుక్రవారం పొద్దునే అదే అమ్మవారి స్వరూపంగా భావిస్తూ కుంకుమ, పసుపు, అక్షతలు, పూలు ఇవేమీ లేకుండా ఈ రాసులకి ఒక్కొక్కటి అలంకారం చేసి, అంటే దాని మీద చక్కగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నగ అలంకారం చేసి, బంగారమే అక్కర్లేదు ఈ రోజుల్లో అందంగా కళ్ళకు ఆకర్షణగా కనబడేటువంటి 1 గ్రామ్ గోల్డ్ అయినా పర్వాలేదు, వాటికి అలంకారాలు చేసి చాలామంది వాటిని కనబడగలిగేటువంటి పాత్రల్లో పోసి, మనకు బయట కనపడేటువంటి పాత్రల్లో పోసి వాటికే అమ్మవారి స్వరూపాలు. ఇప్పుడు శుక్రవారం నాడు ఎలాగైతే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటువంటి సమయంలో గౌరీ స్వరూపంగా అమ్మవారిని చీర కట్టి అలంకారం చేస్తామో ముఖం పెట్టి, అలా ఈ ధాన్యరాశి పైన ముఖాలు పెట్టి ఆ ముఖాలకే అలంకారం చేసి ఆ అలంకారంతో కూడుకున్నటువంటి ఈ ధాన్యరాశికి అంతటికీ కూడా వారు పూజ చేస్తారు. ఆ పూజ ద్వారా కలిగేటువంటిది ఏమిటి? శ్రావణ శుక్రవారము అనేటువంటిది మనకి ఐశ్వర్యాన్ని విశేషంగా అందించగలిగినటువంటి వారంగా ప్రసిద్ధి చెంది ఉంది. కనుక మనకి ఐశ్వర్యం ఏమిటి? ఇంట్లో ధాన్యం నిండుగా ఉండడం, ధనం నిండుగా ఉండడం, దీంతో పాటు ఇవన్నీ తినగలిగేటంత ఆరోగ్యము మన శరీరంలో సమృద్ధిగా ఉండడం. వీటన్నింటికీ ప్రాతిపదికగా ఈ రాసులను అక్కడ పెట్టుకుని ఆ రాసులను చక్కగా అమ్మవారి స్వరూపంగా పూజిస్తూ ఆ అమ్మవారి స్వరూపంగా ఉన్నటువంటి రాసుల ముందు కూర్చుని చక్కగా నిత్యము కూడా 18 సార్లు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కనుక ఈ శ్రావణ శుక్రవారాల యందు విధి విధానంగా కనుక చేసుకున్నట్లయితే కలిగేటువంటి ప్రాభవం ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. తర్వాత మరి ధాన్యపు రాసులను ఏం చేయాలండి? వెంటనే మనకి డౌట్ వస్తూ ఉంటుంది. చక్కగా అన్నిటినీ గుప్పెడు గుప్పెడు కింద తీసి మూటలు కట్టి ఇంటికి కొంతమంది సువాసనలను చక్కగా పిలుచుకుని, లేదు వేదం చదువుకున్నటువంటి విప్రులను ఇంటికి పిలిచి వారికి దక్షిణ తాంబూలాలతో వస్త్రాలతో పాటుగా ఈ ధాన్యరాశిని అంతటిని కొంత కొంత మనం ఉంచుకుని తర్వాత రోజు అంటే శనివారం రోజున కులదేవతార్చన తర్వాత చేసుకునేటువంటి ప్రసాదంలో ఈ పదార్థాలన్నింటిలో కొంత మిగుల్చుకున్నటువంటి పదార్థంతో చక్కగా నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదించి కులదేవత అర్చన అనంతరం మనందరం కూడా స్వీకరించాలి. దానికి ముందు కొంత కొంత ద్రవ్యాన్ని చేసి చక్కగా కొన్ని మూటలు కట్టి ఆ మూటలని 5 కానీ 8 మంది కానీ 11 మంది కానీ విప్రులకు కానీ సువాసునులకు కానీ చక్కగా దక్షిణ తాంబూలాది వస్త్రాలతో చక్కగా అలంకరించి వీటిని కనుక ఇచ్చినట్లయితే ఆ ఇచ్చినటువంటి ఇంట ఎట్టి పరిస్థితులలో ధనధాన్యాలకు కానీ దాంతోపాటుగా ఆరోగ్యానికి కానీ కొదువ కలగదు. ఎక్కడా కూడా తక్కువ చేయడం, తక్కువ అనుభవించడం అనేటువంటిది ఆ ఇంట ఉండదు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. 5 శుక్రవారాలు అమ్మవారి యొక్క వ్రతంతో పాటుగా ఇటువంటి ధాన్యరాశిని పెట్టుకుని ఆ ధాన్యరాశియే అమ్మ యొక్క ప్రకృతి స్వరూపం, ఓం ప్రకృత్యై నమః అనేటువంటి నామంలో ఉండేటువంటి ఆ ప్రకృతి స్వరూపం ఇక్కడ నా ఎదురుకుండా ఉంది అనేటువంటి భావాన్ని అనుగమిస్తూ, అంటే దాన్ని మనసు యందు సుస్థిరపరచుకుంటూ ఈ పూజను ఎవరైతే చేసుకుంటారో వారి ఇంట సిరులు రాశిగా ఉంటాయి, ఎక్కడా వాళ్ళకి ఎటువంటి లోపము జరగదు అనేటువంటిది శాస్త్రం నిర్వచించినటువంటి విషయం. ఇటువంటి పూజతో పాటుగా విశేషించి ఈ శ్రావణ శుక్రవారాల యందు, అలాగే తర్వాత రోజు వచ్చేటువంటి శ్రావణ శనివారం యందు నారాయణమూర్తి లేదు వెంకటేశ్వర స్వామి ఆయన పాదాలకు విశేషంగా పూజ చేయాలి. అమ్మవారు ఎక్కడుంటుంది? లక్ష్మీదేవి యొక్క స్థిరనివాసం ఎక్కడా? అయ్యవారి యొక్క పాదాల దగ్గర ఆవిడ ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అలాగే తర్వాత వచ్చేటువంటిది ఆయన హృదయం యందు స్థిర నివాసం చేసుకుని ఉంటుంది. కనుక ఆయనకి పాద పూజ చేయడం, విష్ణుమూర్తికి నిత్యము పాదాలకు గంధం పెట్టి పాదాల దగ్గర ఆ గంధానికి కుంకుమను అలంకరించి చక్కటి సువాసన భరితమైనటువంటి పుష్పాన్ని అక్కడ సమర్పించి ఆ పాద పూజ ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి వారు ఆ పూజ ఎవరికి దక్కుతుంది అనేటువంటి ఆలోచన కనుక చేస్తే ఆ పూజ వల్ల ఆనందాన్ని అనుభవించేటువంటిది లక్ష్మీ స్వరూపమే.
నా భర్తని ఇంత గొప్పగా చూస్తున్నారు వీళ్ళందరూ అనేటువంటి ఆనందాన్ని ఆవిడ వ్యక్తపరుస్తుందట. ఆ వ్యక్తపరిచే స్థితియే మనకి ఐశ్వర్యం వృద్ధి కలగడం. శ్రావణ మాసమంతా విధిగా ఈ నారాయణుడి యొక్క పాదపూజని, వక్షస్థల పూజని కనుక ఎవరైతే చేస్తారో గంధముతోనూ కుంకుమతోనూ, అటువంటి వారికి ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం లభిస్తుంది అని పెద్దలు చెప్పినటువంటి విషయం. దాంతోపాటు మరొక విశేషం చెబుతూ ఉంటారు. సర్వత్రా ఉన్నటువంటి రకరకాల ఇబ్బందులు, అది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, వ్యాపార నిమిత్తమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, స్త్రీలకి వాళ్ళకి కలిగేటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, వారి వారి భర్తలకు ఉండేటువంటి ఆరోగ్య క్షీణత కావచ్చు, ఇటువంటి విపత్తుల నుంచి రక్షించుకోవడం కోసం ఆరోగ్యాన్ని సమృద్ధిగా తమ భర్తలకు కలగాలనేటువంటి కాంక్ష కలిగినటువంటి స్త్రీలందరూ కూడా శుక్రవారం శుక్రవారం ఈ శ్రావణ శుక్రవారాలలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారికి వీలైనంత ఏలకులతో చేసినటువంటి దండను కనుక సమర్పించినట్లయితే, అంటే లక్ష్మీదేవికి ఏలక్కాయలతో చక్కగా ఒక్కసారి నీటితో ముంచి ఆ ఏలకులన్నింటినీ కూడా బయటికి తీసి 18 కానీ 27 కానీ 51 కానీ సంఖ్య వేసుకుంటూ ఆ సంఖ్యాన్ని అతిక్రమించకుండా మొత్తం అన్ని వారాలు అదే సంఖ్యతో కూడుకున్నటువంటి దండలను ముందుగా తాడుకి పసుపు అలదుకుని ఆ పసుపుతో కూడుకున్నటువంటి తాడుకి చక్కగా ఈ ఏలక్కాయలన్నింటినీ కూడా దండగా పూసలుగా గుచ్చి ఆ పూసలన్నింటికీ కూడా విశేషంగా కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసినటువంటి ఏలక్కాయల దండలను తీసుకువెళ్ళి అమ్మవారి కంఠము యందు కనుక అలంకారం చేసినట్లయితే అటువంటి వారి ఇంట ఎట్టి పరిస్థితుల్లో అనారోగ్యము రావడానికి అవకాశము లేదు. అటువంటి అనుగ్రహాన్ని అమ్మవారు ఇస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా ప్రత్యేకించి ఆడవాళ్ళు చేయవలసినటువంటి విధానం, వీలైనంత మనం వ్రతం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే మేము చేసేటువంటి ఈ శ్రావణ శుక్రవారం వ్రతం ఎందు నీళ్లలో నానబెట్టి పసుపు వేసి నానబెట్టినటువంటి శనగలను వీలైతే అన్ని శుక్రవారాలు అన్ని మంగళవారాలు ఎక్కువ మంది, ఎంతమంది వీలైతే అంతమంది, వీలైనంత ఎక్కువ మంది కనుక తాంబూల సహితమైనటువంటి శనగలను గనక వాయనం ఇచ్చుకున్నట్లయితే వారి ఇంట శుక్రుడు అనేటువంటి వాడు ఆనందంగా ఉంటాడు. ఆయా జాతకులకు ఎవరికైతే శుక్ర దోషము ఉంటుందో ఆ శుక్ర దోషాలన్నింటినీ కూడా తీసివేస్తాడు. శుక్రుడు ఎటువంటి దోషాన్ని కలగజేస్తాడు అంటే సాంసారికమైనటువంటి ఇబ్బందుల్ని కలుగజేస్తూ ఉంటాడు. భార్యాభర్తల మధ్య ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు. దాంపత్య జీవితంలో కలిగేటువంటి విపత్తులు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అది మాటతో వచ్చేటువంటి క్లేశాలు కావచ్చు, లేదు కాఠిన్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మా ఇంట్లో నాకు ఈ కష్టం ఉందనుకునేటువంటి వారందరూ కూడా ఈ శ్రావణ శుక్రవారాల ఎందు కానీ శ్రావణ మంగళవారాల ఎందు కానీ ఈ నీళ్లల్లో పసుపు వేసి నానబెట్టి తీసినటువంటి శనగలను కనుక విశేషంగా వాయనం ఇచ్చుకుంటే ముత్తైదువులకి చక్కటి దాంపత్య సుఖము, సాంసారిక జీవన సుఖము కూడా లభిస్తాయి అనేటువంటిది పెద్దలు చెప్పేటువంటి విషయం. దాంతోపాటు మరొక ప్రత్యేక విధానాన్ని చెబుతూ ఉంటారు. ఆ విధానం ఏమిటి అని జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే అమ్మవారికి ఈ లక్ష్మీ శ్రావణ శుక్రవారాలన్నింటిలోనూ కూడా లక్ష్మీ శయన వ్రతం అనేటువంటి వ్రతాన్ని చేయాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి? మనందరం కూడా శ్రావణ శుక్రవారం అనగానే పొద్దున్నే నిద్రలేచి, ఆ నిద్రలేచిన వెంటనే చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి భావనతో, ఆలోచనతో, ధ్యానంతోనే రోజంతటినీ గడుపుతాం. ఆ గడిపిన తర్వాత రాత్రి సమయం అంటే ప్రదోషకాల దీపాలు కూడా పెట్టుకుని అమ్మవారికి విశేషంగా స్తోత్రాది పారాయణలన్నీ కూడా చేసి నైవేద్యాలు పెట్టిన తర్వాత అమ్మవారికి పవళింపు సేవ తప్పనిసరిగా చెయ్యాలి ఈ శ్రావణ శుక్రవారాల రోజున. వీలైతే శ్రావణ మాసం అంతా కూడా ఈ శయన వ్రతం అనేటువంటి దాన్ని చేసే విధానంలో ఏ నామాలనైతే మనం పఠిస్తామో ఆ నామాలు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి కనకధార స్తోత్రం కావచ్చు, ఏదేని స్తోత్రాన్ని కానీ నామ వైశిష్ట్యాన్ని కానీ, అంటే ఓం నమః అనేటువంటి రెండు విశేషార్థాల మధ్యలో వచ్చేటువంటి నామాలు కావచ్చు, 3 సార్లుగా ఈ స్తోత్రాన్ని చక్కగా పఠించి ప్రదోషకాల సమయంలో సుమ ఈ నామాలన్నింటినీ పఠించి ఆ అమ్మవారి యొక్క నామాలు పఠించిన అనంతరం అయ్యవారి యొక్క కేశవనామాల్ని శ్రద్ధగా 3 సార్లుగా పఠించి అది అయిన తర్వాత అమ్మవారికి ఎర్రని వస్త్రంలో పసుపు పచ్చని పూల పరిచి, అంటే ఎర్రటి వస్త్రం రెవికల గుడ్డ, ఎర్రటి రెవికల గుడ్డని పరిచి ఆ రెవికల గుడ్డ మీద పసుపు పచ్చని పుష్పాలను చక్కగా అందంగా అలంకరించి ఆ పుష్పాల మీద అమ్మవారిని పవళింపు సేవ చేసుకుని ఆవిడ చక్కగా ధూపము దీపము కూడా సమర్పించుకుని కర్పూర నీరాంజనం ఇచ్చుకుని ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ శుక్రవారాల ప్రదోషకాల సమయ అనంతరము వచ్చేటువంటి రాత్రి సమయాల్లో అమ్మవారికి శయన పవళింపు సేవ కనుక చేసినట్లయితే, శయన వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఆ ఇంట ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఎటువంటి గర్భశోకాన్ని అనుభవించరు. ఆ ఇంటి నుంచి వెళ్ళినటువంటి ఆడపిల్లలు మరో ఇంట్లో దీపాన్ని వెలిగిస్తున్నటువంటి ఆడపడుచులు ఎవరికి కూడా వాళ్ళ సంసారాల్లో ఎటువంటి ఇబ్బందులు రావు, వాళ్ళ భర్తలు దీర్ఘాయుష్తో ఉంటారు. అలాగే ఆ ఇంటికి వచ్చినటువంటి కోడళ్ళు పుత్రులు కూడా ఆనందంగా ఉంటారు, జీవితాన్ని సాగిస్తారు. కనుక లక్ష్మీ శయన వ్రతం అనేటువంటిది ప్రత్యేకించి ప్రతి శ్రావణ శుక్రవారము కూడా ప్రతి ఇంట ప్రతి ఒక్కరూ కూడా జరపవలసినటువంటి విధి కనుక తప్పనిసరిగా చేసుకోవాల్సిన విధానాల్లో ఈ శ్రావణ శుక్రవార శయన వ్రతం అనేటువంటి దాన్ని చెబుతూ ఉంటాం. అమ్మవారికి నివేదించవలసినటువంటి నివేదనలు ఏమిటి, దీన్ని శ్రద్ధగా కనుక మనం పరిశీలించినట్లయితే బియ్యాన్ని అంటే మనం కడిగి తీసినటువంటి బియ్యం, నీళ్లుగా తడిగా ఉన్నటువంటి బియ్యం, దాంతోపాటుగా పొడిగా ఉన్నటువంటి బియ్యం, ఈ రెండు బియ్యాలని రెండు కటోరీ చిన్న చిన్న గిన్నెల్లో తీసుకుని ఆ తడి బియ్యము పొడి బియ్యం అనేటువంటి రెండు బియ్యాల మీద ఒకదాని మీద పసుపు ఒకదాని మీద కుంకుమ, మీరు దేని మీద ఏది వేసినా పర్వాలేదు, ఈ పసుపుతో ఉన్న జస్ట్ పైన వేయాలంతే, కలపకూడదు. బియ్యాన్ని పసుపుతోనూ కుంకుమతోనూ కలపకూడదు. విడివిడిగా ఉన్నటువంటి బియ్యాల మీద ఈ పసుపుని కుంకాన్ని వేసుకుని అలా వేసినటువంటి బియ్యాన్ని అమ్మవారికి నైవేద్యం చేసి అమ్మవారిని చక్కగా అడ్డు తెర వేసి అమ్మవారు పడుకునేటువంటి ఏర్పాటు చేయాలి. ఆ పడుకునేటువంటి ఏర్పాటు చేసిన తర్వాత వీలైనంత వరకు మళ్ళీ ఇంట్లో ఎవరు మాట్లాడడం కానీ లేదు ఇంకేమైనా శబ్దాలు కలగడం కానీ జరగకుండా ఉంటే శ్రావణ మాసం చివర అయిపోయే లోపల ఆ తల్లి ఇంట తన గజ్జలతో సవ్వడి చేస్తూ తిరుగుతుంది. ఆ సవ్వడి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ వినగలిగేటువంటి సద్భాగ్యం కలుగుతుంది. అదే శ్రావణ మాసాంతర్గతమైనటువంటి లక్ష్మీ శయన విధానం అని చెప్తూ ఉంటారు, వ్రతము అని చెప్తూ ఉంటారు. కనుక 4 కాదు, 5 కాదు, ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా ఈ లక్ష్మీ శయన వ్రతాన్ని విధిగా ఆచరించడం వల్ల లక్ష్మీదేవి యొక్క ధ్యానము మదిలో నిలవడమే కాదు, ఆవిడ యొక్క అడుగులు మన ఇంట ప్రసరించేటువంటి అవకాశం అందరికీ కూడా అనుభవం అవుతుంది, అందులో సందేహము లేదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక ఇటువంటి అత్యుత్తమమైనటువంటి వ్రతాలతో, ఇటువంటి అత్యుత్తమమైనటువంటి విధానాలతో నిత్యము వీలైనంత మౌనంగా ఉంటూ చేసుకునేటువంటి ధ్యానము అమ్మవారిదిగా భావిస్తూ, జగత్తంతటిని అమ్మవారి స్వరూపంగా దర్శిస్తూ, ఎవరితో మాట్లాడినా సరళంగా, సారూప్యంగా, నెమ్మదిగా, భావగర్భితంగా, వీలైనంత ఆనంద ముఖ కవళికలతో కనుక మాట్లాడుతూ ఉన్నట్లయితే శ్రావణము శోభాయమానంగా మారుతుంది. అటువంటి శోభాయమానంగా ఉన్నటువంటి శ్రావణంలో శోభస్కరమైనటువంటి ఈ అద్భుతమైన వ్రతాల ద్వారా స్త్రీలందరిలో కూడా లావణ్య భరితమైనటువంటి స్థితి ఏర్పాటు అవుతుంది. ఆ లావణ్య భరితమైనటువంటి స్థితి అనుభవించేటువంటి ఆ సద్భాగ్యము ఇంట్లో పురుషులందరికీ కూడా కలుగుతూ ఉంటుంది. కనుక పురుషులు స్త్రీలు అంటే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులందరి మధ్యలో ఎప్పుడైతే ఇటువంటి సద్భావన కలుగుతుందో, సదాలోచనలు కలుగుతాయో, మాటలు చక్కగా ఉంటాయి. దానివల్ల ఇంట్లో క్లేశాలు ఏవైతే అంటే కుటుంబ కలహాలు కానీ, భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి స్త్రీలకు సంపూర్ణమైనటువంటి సంసారిక సౌఖ్యము సుఖము కూడా లభిస్తాయి అనేటువంటిది పెద్దలు చెప్పినటువంటి విషయం. అలాగే మొదట చెప్పుకున్నాం, శ్రావణ శుక్రవారం నాడు తప్పనిసరిగా నారాయణమూర్తి యొక్క పాద పూజ చేయాలి. అక్కడ గంధాన్ని కుంకుమని అలది తర్వాత రోజు అంటే శ్రావణ శనివారం రోజున మొట్టమొదటిగా మనం స్నానం చేసి అయ్యవారి దగ్గరకు మళ్ళీ దీపారాధన చేసి, నిన్నటి నిర్మాల్యం అంతా చేసేసి దీపారాధన చేసి మళ్ళీ పూజ చేసేటువంటి పూర్వము స్నానం చేసి ఆ పటాల ముందుకు వచ్చి ఆ వక్షస్థలం యందు ఉన్నటువంటి గంధంతో కూడుకున్నటువంటి కుంకుమను, అలాగే పాదాల దగ్గర మనం పెట్టినటువంటి గంధంతో కూడుకున్నటువంటి కుంకుమను రెండింటినీ జాగ్రత్తగా రాలకుండా చేతిలోకి తీసుకుని ఇంట్లో ఉన్నటువంటి మగవారికి, పిల్లలకు, అలాగే మనము చేసినటువంటి వారం ఇతరమైనటువంటి స్త్రీలకు ఎవరైతే ఇంట్లో ఉన్నారో కుటుంబ సభ్యులు వాళ్ళందరికీ కూడా ఆ యొక్క లేహ్యం కొద్దిగా గులాబీ నీళ్లు కానీ లేకపోతే మామూలు నీటిని కానీ రెండింటిని రంగరించి చక్కగా లేహ్యంగా చేసి అందరికీ కంఠస్థానమునందు కానీ లలాట స్థానం భ్రూమధ్య స్థానమునందు కానీ దాన్ని తిలకంగా కనుక దిద్దినట్లయితే సకల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. శత్రుభయం ఏదైనా ఉన్నట్లయితే అటువంటి శత్రువులందరూ కూడా ఈ లలాట భాగంలో ఉన్నటువంటి ఆ గంధ లేపన తిలకాన్ని చూసి వారి యొక్క మనస్సులు మారుతాయి, చలువ పడతాయి, అంటే శాంతిస్తాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ రకంగా అయితే నారాయణ పాదాలను నిత్యము సేవ చేస్తున్నటువంటి స్థానం కనుక లక్ష్మీదేవి ఆ పాదా పూజ, అలాగే ఆవిడ నివసిస్తున్నటువంటి హృదయ పూజ చేయాలి, వక్షస్థల పూజ చేయాలి అని చెప్తూ ఉన్నారో, అలాగే మనము మన ఇంట్లో మన భర్తకి ఈ శ్రావణ మాసం అంతా కూడా వీలైనంత రోజు పాదాల మీద నీళ్లు పోసి పాదపూజ చేసి ఆ నీళ్ళని శిరస్సునందు కనుక జల్లుకున్నట్లయితే శాశ్వత సౌభాగ్యం లభిస్తుంది. ఇది అందరూ కాదు, వేదం కాదు, శాస్త్రం కాదు, ప్రతి ఒక్కటి కూడా ధర్మము అనేటువంటి దాన్ని తెలియపరిచేటువంటి ప్రతి విషయము కూడా ఈ భర్తకి పాదపూజ చేయాలనేటువంటి విషయాన్ని చెబుతూనే ఉంది సనాతనంగా, అనాదిగా. కనుక ప్రతి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉండేటువంటి మొహమాటాలని పక్కన పెట్టి వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో, ఇది చెయ్యొచ్చో చేయకూడదో, నేనెందుకు చేయాలనేటువంటి అహంకార భావనలన్నీ కూడా పక్కన పెట్టి ఎలాగైతే నారాయణ స్వరూపానికి పాదపూజ చేసినందు ద్వారా ఆ పాద ధూళిని మనం ధరించడం ద్వారా సకలైశ్వర్య సిద్ధి కలుగుతుందో, భర్త యొక్క పాదాలను నిరంతరము నీళ్లతో కడగడం ద్వారా, ఆ కడిగినటువంటి తీర్థాన్ని శిరస్సు మీద జల్లుకోవడం ద్వారా భర్త యొక్క ఆ ప్రేమని ఆ కడగడం ద్వారా కలిగేటువంటి అనుభూతిని ఆనందించడం ద్వారా, అనుభవించడం ద్వారా భార్యాభర్తల యొక్క ఆనందము ద్విగుణీకృతం అయ్యేటువంటి అవకాశం. ఆ ఇంట అటువంటి సంస్కృతిని చూసినటువంటి పిల్లలు ఈ సంస్కృతిని తర్వాత వాళ్ళ వాళ్ళ స్థితిగతులు మెరుగుపడిన తర్వాత, వాళ్ళకి వివాహాలైన తర్వాత కూడా ఇదే సంస్కృతిని తర్వాత తరాల దాకా తీసుకువెళ్ళేటువంటి అనుభూతి కలగడం, అవకాశం ఇవ్వడం అనేటువంటిది మన సనాతన ధర్మం చెప్తున్నటువంటి విశేషమైనటువంటి స్థితి. కనుక ప్రతి వాళ్ళు కూడా ఎలా దేవతార్చన చేయాలో, ఎవరెవరిని దేవతలుగా భావిస్తూ ఏ దేవతని ఆరాధిస్తే ఎటువంటి కామితార్థాలు సిద్ధిస్తూ ఉంటాయో అటువంటి దేవతా స్వరూపాలే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులుగా భావింపబడవలసినటువంటి అత్తమామల్ని అదే స్వరూపంతో దర్శిస్తూ ఉండడం, భర్తని శివస్వరూపంగా దర్శిస్తూ ఉండడం, విష్ణు స్వరూపంగా దర్శిస్తూ ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా కేకలు వేయకుండా, ఎక్కువ వారి పట్ల కఠినంగా వ్యవహరించకుండా గణేశుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాలాస్వరూపం, శ్యామలా స్వరూపం అనేటువంటి భావంతో వారి పట్ల నమ్రతగా, భక్తి భావంతో చాలా నెమ్మదిగా వారితో మాట్లాడుతూ, వారు మాట వినకపోయినా విలాననేటువంటి కాంక్షతో వారి పట్ల వ్యవహరిస్తూ కనుక స్నేహపూరితమైనటువంటి వాతావరణాన్ని ఈ శ్రావణ మాసంలో ఏర్పాటు చేసుకుంటే ఈ శ్రావణ మాసాంతర్గతంగా ఉన్నటువంటి సంవత్సరం అంతా కూడా అదే సౌమ్యత, అదే ఆహ్లాదకరమైన స్థితి, అదే కుటుంబ వాతావరణం, అదే కలహరహితమైనటువంటి ఆనంద స్థితి ప్రతి వాళ్ళు సంవత్సరం అంతా కూడా అనుభవించేటువంటి ఆ స్థితిని అమ్మవారు మనందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. శ్రావణము అంటే అర్థం ఏమిటి అంటే అత్యంత ఆహ్లాదకర, ఆనందకర, ఆరోగ్యకర స్థితి, అదే శ్రావణం. అటువంటి స్థితి ప్రకృతిలో ఎంత దర్శిస్తూ ఉంటామో అదే స్థితిని మన ఇంట్లో కూడా, మన మనస్సులో కూడా మనం భావిస్తూ అనుభవిస్తూ ఉండగలిగేటువంటి పరిస్థితులను ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. దానికోసం ఇంత ప్రవర చెబుతూ ఉంది శాస్త్రం అనేటువంటిది. కనుక దీని విధి విధానాలను తెలుసుకుని జాగ్రత్తగా ఆచరిస్తూ పోయినట్లయితే కలిగేటువంటి ఆనందం ప్రతి వాళ్ళకి కలగాలి. ఆ తల్లి యొక్క anugraham ప్రతి వాళ్లపైన వర్షిస్తూ ఉండాలి. ఆ వర్షంలో తడిసినటువంటి కుటుంబాలన్నీ కూడా ఈ శ్రావణ మాసంతో కూడుకున్నటువంటి సంవత్సరం అంతా కూడా ఇదే ఆనందాన్ని, సద్భాగ్యాన్ని అనుభవిస్తూ పోవాలి అని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ కోరుకుంటూ నమస్సులు.
శ్రావణ శుక్రవారాలలో అమ్మవారికి విశేషంగా లక్ష్మీ శయన వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది ఇంట్లో సకల శ్రేయోవృద్ధిని కలిగిస్తుంది, వంశాభివృద్ధిని కలిగిస్తుంది. అమ్మవారికి ఈ శ్రావణ శుక్రవారాల యందు ధరింపచేసేటువంటి ఏలక్కాయలతో దండ కనుక ధరింపచేసినట్లయితే దానివల్ల సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విష్ణు పాద పూజ, నారాయణుని యొక్క వక్షస్థల పూజ రెండింటినీ విధి విధానాలతో కనుక చేసుకున్నట్లయితే ఈ శ్రావణము వలన కలిగేటువంటి ఆనందం ఏమిటయ్యా అంటే భార్యాభర్తల మధ్య సాన్నిధ్యము, వారి మధ్య ఉన్నటువంటి క్లేశ హరణం.